ఈరోజు శ్రీశైలం ఐటీడీఏ ప్రాజెక్టుకు వచ్చి ఈ ప్రాజెక్టులో మూడు జిల్లాలు కవర్ అవుతున్నాయి, మీ అందరికీ తెలుసు. దాదాపు ఐటీడీఏలో ఉన్నటువంటి ముప్పై వేల మంది ఎస్టీస్ ఇక్కడ ఈ ఐటీడీఏలో ఉపయోగం పొందడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాలుగా ఐటీడీఏలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయి ఐటీడీఏలో కానీ, ట్రైబల్ హాస్టల్స్లో కానీ, లేదా జనావాసంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ ఎక్కడ ఒక సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరగకుండా రాష్ట్రమంతా అతలాకుతలమైన సంగతి మీ అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తరువాత ఐటీడీఎల్ను పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలని, ఐటీడీఎల్లో ఖచ్చితంగా ఐఏఎస్లు కానీ, గ్రూప్ వన్ ఆఫీసర్స్ కానీ, పీఓలుగా ఉంటూ అక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వసతులు కానీ సౌకర్యాలు కానీ గిరిజనులకు కలిగించాలి. అలాగే ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ఎక్కడైతే ఏవైతే మనం ఇంతకు పూర్వం అభివృద్ధి సంక్షేమాలు చేసేవాళ్ళమో పద్నాలుగు పంతొమ్మిదిలో అవి కొనసాగిస్తూ వెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో చేసుకుంటూ వెళ్తున్నాం. ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం జిల్లా రివ్యూ మీటింగ్ లో కూడా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తోంది, women and child welfare department ఎలా పనిచేస్తోంది అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ నేను ఇక్కడ మా డైరెక్టర్ గారితో, మా కలెక్టర్ గారితో, అలాగే మా ఎమ్మెల్యే గారు, మా ఐటీడీఏ పీఓ గారు, మొత్తం మా పెద్దలందరితో కూడా కూర్చొని ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మనం ఈ ఒక వన్ ఒక సంవత్సర కాలంలోనే ఐటీడీఏ ఎలా పనిచేస్తుందో మీరు అందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉండేటటువంటి చెంచూస్కి అవసరమైనటువంటి ఇల్లు కానీ, ఉండడానికి లైవ్లీహుడ్స్ కానీ, తాగడానికి మంచినీళ్ళు కానీ ఇవన్నీ కూడా సమకూర్చాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. రేపు ఈ ట్రైబల్ గిరిజన ఉత్పత్తుల మార్కెట్కి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసా విషయం. రేపు దాన్ని శంకుస్థాపన చేస్తున్నాం. దానివల్ల అక్కడ ఉన్నటువంటి అక్కడ ఎందుకంటే బజార్లు ఏర్పాటు చేసుకొని ఒక పదిహేను పదహారు కుటుంబాలకి అక్కడ ఆధారం అవుతుంది. అలాగే అక్కడ మొత్తం ఎక్కడైతే ట్రైబల్ ఉత్పత్తులు అవి ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. ట్రైబల్ బజార్ అని ప్రతి ఐటీడీఏకి ఒకటి కోటి రూపాయలతో ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. అవి టోటల్ గా మనం ఏడు శాంక్షన్ చేసుకున్నాం. మొత్తం ఏడిట్లో ఒకటి శ్రీశైలంలో ఇప్పుడు మనం కట్టడం జరుగుతుంది. కాబట్టి రేపు దానికి శంకుస్థాపన చేస్తాం శ్రీశైలంలో. అలాగే ఆత్మకూరులో పదిహేను వందల మంది మహిళా సంఘ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ అందరికీ కూడా తెలుసు, మొత్తం అంతా గిరిజనులే అక్కడ. వాళ్ళందరూ కూడా ఈ నన్నారా జ్యూస్ ఏదైతే ఉందో తయారు చేసుకోవడానికి ఒక ప్రాజెక్టు, అంటే ఒక అక్కడ చిన్న కుటీర పరిశ్రమ టైప్లో పెడుతున్నాం. దానితో అక్కడ ఉన్నటువంటి అన్ని కుటుంబాలు, పదిహేను వందల కుటుంబాలు కూడా జీవనం సాగించడానికి అనువుగా ఉంటుందని అదొక ప్రాజెక్ట్ పెడుతున్నాం. కాబట్టి ఇది రేపు ఈ రెండు కూడా మనం చేస్తాం. ముందు రోజు ముందు జిల్లా ఏ విధంగా ఉంది, జిల్లాలో ఏ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయని చేయటంతో, ఎందుకంటే కలెక్టర్ గారు నాకు ఇంత పూర్వం నుంచి తెలుసు, కలెక్టర్ గారు ఆమె ఆధ్వర్యంలో చక్కగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా బాగా తెలివైన మంచి ఎమ్మెల్యేలు, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు నడుపుతున్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్న ఒక మంచి జిల్లాన ఈ జిల్లా. కాబట్టి జిల్లాలో ఇక్కడ ఐటీడీఏ పిఓ గారు కూడా యువకుడు, అందరితో కలిసి చక్కగా కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా చెంచూస్నే మనం ఎలా అందరికీ కూడా ఆధార్ కార్డులు ఉన్నాయా లేదా, రేషన్ కార్డులు ఉన్నాయా లేదా, వాళ్ళకి లైవ్లీహుడ్ ఎలా వస్తుంది, ఏ విధంగా అయితే రోడ్లు వేసుకుంటే మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇబ్బంది రాదు, ఏ విధంగా చేసుకోవాలన్నది కూడా చేస్తున్నాం. అలాగే ఇక్కడ మనందరికీ కూడా తెలుసు, శ్రీశైలం అనగానే ఆ మల్లికార్జున స్వామి, భ్రమరాంబికాదేవి ఉన్నటువంటి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం. రెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక పీఠాలు, రెండు పీఠాలు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్రీశైలంలో ఈరోజు ఇక్కడ యువ గారు కూడా ఉన్నారు. అక్కడ కూడా కొన్ని గిరిజన కుటుంబాలకి షాపులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాటి సంఖ్య పెంచమని కూడా ఈవో గారికి చెప్పాం. ఆయన కూడా మీటింగ్ పెట్టుకొని వాటిని కూడా చేస్తారు. అయితే అక్కడ గిరిజనులకి మినిమం ప్రైస్తో ఇస్తే వాళ్ళు బ్రతకడానికి బాగుంటుందని ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది అందరూ ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ కూడా. కాబట్టి మినిమం దీంతో వాళ్ళకి ఇచ్చి బ్రతకడానికి ఒక సహాయం, ఎందుకంటే గిరిజన ఉత్పత్తులు పైనుండి తీసుకొచ్చి ఇక్కడ బ్రతకడం కూడా చేస్తున్నారు. దాదాపు మనం పది కోట్ల రూపాయలతో ఈరోజు మనం ఈ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే రోడ్స్ కూడా, ఎన్ఆర్జీఎస్ రోడ్స్ కూడా గత సంవత్సరంలో ఏవి జరగలేదు. మనకి గత ఐదు సంవత్సరాలు ఏదైతే ఆగిపోయిందో అక్కడతో ఉండిపోయింది. కాబట్టి ఎన్ఆర్జీఎస్ రోడ్స్ కూడా ఇక్కడ మళ్ళీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు, అంటే I mean NREGS roads అన్ని నియోజకవర్గాలకు వచ్చాయి. గిరిజన ప్రాంతాల్లో ఎన్ఆర్జీఎస్ వర్క్స్ అయితే ఏవైతే జరుగుతున్నాయో అవి వంద రోజులు మాత్రమే ఉంటున్నాయి. వాటిని పెంచమని ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇవి నూట ఎనభై రోజులు చేయడానికి అన్ని రకాలుగా మనం ప్రతిపాదన తయారు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ శ్రీశైలం అనగానే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.